నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
అయ్యప్ప శరణు ఘోషతో ఓల్డ్ బోయినపల్లి డివిజన్ మారుమోగింది. అయ్యప్ప నామస్మరణతో ఆయా ప్రాంతాల్లో భక్తిభావం ఉట్టిపడింది. ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అయ్యప్ప పడిపూజకు భక్తులు, అయ్యప్ప దీక్షా స్వాములు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ భక్తిని చాటుకున్నారు. దైనందిన జీవితంలో మనిషిని బానిసలుగా మార్చే రెండు వ్యసనాలకు దూరం చేసి మంచి అలవాట్లను నేర్పే అయ్యప్ప దీక్ష సనాతన హైందవ ధర్మంలో ఆచరించే నియమ నిష్టలకు అద్దం పడుతుందని పూజకు హాజరైన కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ గౌడ్ అన్నారు. 18వ మెట్టు శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవంలో వారు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 41 రోజుల పాటు మాలధారణలో ఉన్న అయ్యప్ప స్వాములు కఠినమైన నియమ నిబంధనలను ఆచరిస్తూ ఆ హరిహర సుతుడి నామస్మరణలో తరిస్తారని అన్నారు. పవిత్రమైన ఈ పడిపూజలో స్వామి భజనలు, పుష్పాభిషేకాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. భారీ సంఖ్యలో భక్తులు దర్శనం కోసం హాజరై స్వామి ఆశీస్సులను పొందారు. అయ్యప్ప స్వాములు పూజలు, భజనలతో డివిజన్లో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని తెలిపారు. ఈ పూజల్లో తాము పాల్గొనడం ఆనందంగా ఉందని, ప్రశాంతతకు నిలయంగా మారిన ఈ పూజతో ప్రజలు భక్తి పారవశ్యంలో మునిగిపోయారని తెలిపారు. అనంతరం స్వాములకు అల్పాహారం, భక్తులకు అన్నదానం నిర్వహించారు. మేళతాళాలతో నడుమ స్వామివారి ఆభరణాల ఊరేగింపు శబరిమల క్షేత్రాన్ని తలపించింది. పడిపూజ పూర్తయిన అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. అయ్యప్ప స్వామి మహాపడిపూజలో పాల్గొన్న కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్, నరేందర్ గౌడ్, బాలానగర్ మాజీ కార్పొరేటర్లు కాండూరి నరేంద్ర ఆచార్య, శ్రవణ్లు పాల్గొన్నారు.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా. శరణమయ స్వామి శరణమయ. అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. శరణమయ స్వామి శరణమయ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ. మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. శరణమయ స్వామి శరణమయ. మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమల వాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. శరణమయ స్వామి శరణమయ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ. కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా. శరణమయ స్వామి శరణమయ. కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమల వాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా.
భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.